ప్రభుత్వాల్ని డెవలప్ చేస్తాం, అదేవిధంగా పార్టీ స్ట్రెంత్ కోసం ముందుకెళ్తామని చెప్పి మీ ఉద్వేగభరితమైన సందేశం మా యొక్క తెలుగు యువత గుండెల్లోకి వెళ్ళి
ఫోటోలు తీయని స్టేజ్ నుంచి జర సైడ్ ఇస్తే మిగతా వాళ్ళు చాలా మంది ఉన్నారు.
నడిపి సభా అధ్యక్షులు గోపి గారికి మరియు మరి సీనియర్ నాయకులు బంటు వెంకటేశ్వర్లు గారికి, మరి అదే విధంగా పేరు పేరున ఇక్కడ వచ్చిన నియోజకవర్గ ఇన్ఛార్జీలు, మండల నాయకులు, మా రాష్ట్ర తెలుగు యువత రాష్ట్ర కమిటీ సభ్యులకు అందరికీ నమస్కారం తెలియజేస్తూ, మనం ఇంత పెద్దన అంటే ఇప్పటి పరిస్థితుల్లో ఇంత భారీ ఎత్తున అంటే 2 రోజుల వ్యవధిలో ఇంత మంచి పండగలాగా మనము ఒక మీటింగ్ పెట్టుకున్నామంటే తెలుగుదేశం పార్టీ ఎక్కడుంది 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 ఎక్కడుందంటే తెలుగుదేశం పార్టీ కంచుకోట నల్లగొండ జిల్లానా కాదా? ఏమన్నా మొత్తం అన్ని నియోజకవర్గాలు తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడింది ఒకప్పుడు. మన టైం బాగాలేదు సరే. ఇప్పుడు చాలా మంది పెద్దలు అందరూ చెప్పారు, మన పార్టీ చరిత్ర చెప్పారు, మన పార్టీ ఎందుకు పెట్టిరో చెప్పారు, మన పార్టీ ఎన్ని కష్టాలు పడ్డదో, ఎన్ని సంవత్సరాల అధికారంలో అందరూ చెప్పారు. కానీ దేనికైనా టైం రావాలని ఇంతకుముందు అన్నా నేను, దేనికైనా టైం రావాలి. ఈరోజు ఇక్కడ రాష్ట్ర పార్టీ హైకమాండ్ ఆదేశాల మేరకు తెలుగు యువత మీటింగ్లు పెట్టుకుందామన్నా. పెట్టుకుందామనగానే ఎక్కడ పెట్టుకుందామంటే మొట్టమొదటిగా మా టీము సంప్రదిస్తే అన్న మిర్యాలగూడలో పెడదామన్నాడు. అంటే నేను అన్నా లేదు గోపి, మిర్యాలగూడ అంటే కొద్దిగా హుజూర్ నగర్ ఏమన్నా ఆలోచించు, లేకపోతే ఇంకా సూర్యాపేట ఆలోచించు, కోదాడ ఆలోచించు, దగ్గర కదా, ఆంధ్రాకి దగ్గర కదా అని చెప్పేసి నేను కొన్ని సూచనలు ఇచ్చినప్పటికీ లేదు లేదన్నా యువత అంతా మిర్యాలగూడలో ఉన్నది, మన యువత నేను తీసుకొస్తా, నేను మిమ్మల్ని మీటింగ్ సక్సెస్ చేస్తా అన్నాడు. మీటింగ్ సక్సెస్ చేసి చూపించిండు గోపి గారిని మరొకసారి తెలియజేస్తున్నా. అయితే మనం ఇక్కడ మీటింగ్ ఎందుకు పెట్టుకున్నాం, దానికి ముందు రెండు విషయాలు చెప్తా.
తెలుగుదేశం పార్టీ తెలంగాణలో పుట్టిందనేది ఎంత నిజమో, మరి ఈసారి ఎన్నికల్లో పోటీ చేసి మనం శాసనసభకు పోతున్నామనేది కూడా అంతే నిజమని మరోసారి తెలియజేస్తున్నా. స్వామి, అక్కడ ఆంధ్రాలో పవన్ కళ్యాణ్కి దిక్కుండేది ఒక వ్యక్తికి, ఇక్కడ తెలుగుదేశం కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి దిక్కు ఉన్నది. ఆ దిక్కేందో ఈ రాబోయే ఎలక్షన్లో చూపిస్తామని చెప్తున్నా. చాలా మంది అంటున్నారు తెలుగుదేశం పార్టీ ఇక ఇప్పుడు బీజేపీతో పోతుందా లేకపోతే జనసేనతో పోతుందా అనేది. అధినాయకుడు ఏమి చెప్తే అధినాయకుడు మాట శిరోధారం పెట్టుకొని మనము ముందుకెళ్తాం, మనం సపోర్ట్ చేస్తాం. మనము రాబోయే స్థానిక సంస్థల్లో పోటీ చేస్తున్నాం, మరి సర్పంచ్ అభ్యర్థులను బలపరుస్తున్నాం, మరి గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికల్లో కూడా మన క్యాండిడేట్లను నిలబెట్టబోతున్నామని మరొకసారి తెలియజేస్తున్నా. ఈ పార్టీలో కష్టపడ్డారా, ఈ పార్టీ కుటుంబ సభ్యులురా అని చెప్పి సభ్యత్వం తీసుకున్నారు. అది మన ఆనవాయి. మిత్రులారా, సభ్యత్వం చాలా వేగవంతంగా ముందు ముందుకు వెళ్తున్నది. రాబోయే నెల రోజులలో ఇంకా ముందుకు పోవాలని ఈ మీటింగ్ పెట్టుకున్నాం. చాలా మంది మండల నాయకులు వచ్చిండ్రు, నియోజకవర్గ నాయకులు వచ్చిండ్రు. నేను మీకు చెప్తున్నా, మీరు దయచేసి ఫస్ట్ మీ కుటుంబ సభ్యులతోటి సభ్యత్వం చేయించండి. మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యులతోటి సభ్యత్వం చేయించండి. మీ కొడుకులకు కానీ, మీ బిడ్డలకు కానీ, చదువుకున్న వాళ్ళకి కానీ చెప్పండి ఎందుకు ఈ సభ్యత్వం తీసుకుంటున్నామని. ఒకరోజు ఇంతమంది మిత్రులు అన్నారు, మిర్యాలగూడ నుంచో, నల్గొండ నుంచో, సూర్యాపేట నుంచో, కోదాడ నుంచో మరి హైదరాబాద్ లో పోయి అక్కడ IT professional jobs చేసి లక్షల లక్షలు సంపాదిస్తున్నారంటే అది చంద్రబాబు నాయుడు గారి ముందు చూపు అని మరొకసారి తెలియజేస్తున్నా. చదువుకోవటానికి మనకు కాలేజీలు లేవు, ఒకప్పుడు ఇంజనీరింగ్ కాలేజీలు లేవు, మెడికల్ కాలేజీలు లేవు, కానీ ముందు చూపుతోటి వందల ఇంజనీరింగ్ కాలేజీలు పెట్టింది చంద్రబాబు నాయుడు గారు, ఈ తెలుగుదేశం పార్టీ. మీ అందరికీ తెలుసు, మన తెలంగాణ కాదు, ఆంధ్రలో కాదు, ఉమ్మడి రాష్ట్రంలో కాదు, ప్రపంచ దేశాలలో ఇవాళ కోదాడ నుంచో, మిర్యాలగూడ నుంచో, సూర్యాపేట నుంచో పోయి అక్కడ అమెరికాలో డల్లాస్ లా పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసి తల్లిదండ్రులకు డబ్బులు పంపుతుందంటే అది చంద్రబాబు నాయుడు గారి ముందు చూపని మరొకసారి చెప్తున్నా. తెలుగుదేశం పార్టీ యొక్క అభివృద్ధి కార్యక్రమంలో అదొకటని చెప్తున్నా. స్వామి మిత్రులారా, నేను ఒకటే చెప్తున్నా, చాలా మందికి నాట్లాంటోనికి ఏముంటదంటే ఈ 20 సంవత్సరాలు కార్యకర్తలు ఏదైతే కష్టాలు పడ్డారో వీళ్ళని ఎలా కాపాడుకోవాలి, వీళ్ళకు ధైర్యం ఎలా నింపాలి. ఎందుకంటే మన తెలుగుదేశం ఒక్కసారి సభ్యత్వం తీసుకొని ఈ పార్టీలు ఉంటే అది ఏ పార్టీలో ఉండని వాని గుండె మాత్రం తెలుగుదేశం తెలుగుదేశం అని కొట్టుకుంటది. ఎందుకంటే మనకు పెట్టిన ముహూర్తము, పెద్ద పెట్టిన ముహూర్తము మళ్ళీ మన చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధి. నేను బట్టిగా అంటలేను, ఈ పార్టీ మళ్ళీ తెలంగాణలో చంద్రబాబు నాయుడు గారి బొమ్మ పెట్టుకొని, సైకిల్ బొమ్మ పెట్టుకొని మనం కదం తొక్కబోతున్నాం. రైజింగ్. మన క్యాప్షన్ ఏంటంటే తెలంగాణలో తెలుగుదేశం is rising now. ఇప్పుడు మొదలైంది ఆట. నేను చెప్తున్నా, చాలా మంది ముఖ్యమంత్రులు అయినరు, మంత్రులు అయినరు, ఎమ్మెల్యేలు అయినరు, ఎమ్మెల్సీలు అయినరు, కార్పొరేషన్ చైర్మన్ అయినరు. వాళ్ళంతా మన ఇంట్లో మన యూనివర్సిటీలో చదువుకోలే పోయినని చెప్తున్నా. ఎవరు కూడా ఈ రోజు సభ్యత్వం మొట్టమొదటిగా పెట్టింది తెలుగుదేశం పార్టీ. 2 లక్షల నుంచి స్టార్ట్ అయ్యి 5 లక్షలకు అయింది. పైసలు ఎక్కువ కాదు, ఎందుకంటే కార్యకర్తలు కాపాడుకోవాలి. దురదృష్టవశాత్తు ఎవరికన్నా ఏమన్నా అయితే తక్కువని ఇంతకుముందు ఒక మా మిత్రుడు మాట్లాడిండు, ఎవరికి చెప్పాలని. స్వామి కార్డు వెనుకనే మీకు ఒక నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి ఫోన్ చేసి ఆయన చనిపోయిందనో లేకపోతే వాళ్ళ డీటెయిల్స్ ఇవ్వాలి. మీ సభ్యత్వం కార్డు వెనుకనే ఒక నెంబర్ ఉంటుంది, చూడండి, అందరు చూడండి, నెంబర్ చూడండి. ఆ విధంగా మనం సభ్యత్వం ముందు సాగుతూ చేసుకోవాలి. ఈ మీటింగ్ పెడతా ఉంటే ఒక్క నిమిషం, సూర్యాపేట నుంచి ఎంతమంది వచ్చారు? సూర్యాపేట, కోదాడ, ఒక్క నిమిషం, తెలుగు యువత, కోదాడ తెలుగు యువత, నల్లగొండ, ఓకే. నేను అనేది ఏంటంటే ఇది నా పెళ్లి కాదు, నా ఇంట్లో పెళ్లి కాదు, ఇది తెలుగుదేశం పార్టీ యొక్క వేడుక. ఈ వేడుకకు ప్రతి ఒక్కరు రావాలి, ప్రతి ఒక్కరు మద్దతు పలకాలని నేను మరొకసారి తెలియజేసుకుంటున్నా. పొగాకు జయరాం చంద్ర అనేటువంటి ఎటువంటి ఆశ లేదు, ఎటువంటి వ్యాపారం లేదు, బండ కింద చేతులు పెట్టే ఆశ కూడా లేదు. నేను ఒకటే చెప్తున్నా, ఈ పార్టీలో పుట్టినా ఈ పార్టీలో పోతాం కానీ ఎప్పుడు కూడా పార్టీకి ద్రోహం చేయం. వ్యక్తులు ఎదుగుడు కాదు, వ్యవస్థ ఎదగాలి. ఆ వ్యవస్థనే తెలుగుదేశం పార్టీ అంటున్నా. ప్రతి ఒక్కరు పార్టీ మీటింగ్ పెడతా అంటే మరి మెసేజ్ రాలేదంటూ మనం మెసేజ్ పంపాలని చెప్పిన గోపి గారు చెప్పారు కదా, మెసేజ్ పంపాము, ఫోన్ కాల్ చేయాలంటే ఫోన్ కాల్ కూడా పంపాము. కానీ ఇవన్నిటి తట్టుకొని ఇప్పుడు 2:30 అవుతుంది, ఇంకా మీరు ఇంతమంది ఇక్కడ కూర్చున్నారంటే గట్టిగా మీకు శిరస్సు వంచి మీకు మొక్కుతున్నా. ఎందుకంటే తెలుగుదేశం నాకు ఈ దండలు కూడా నచ్చే పోయి, ఇప్పుడు ఇంత పెద్ద దండలు వేసి కూర్చున్నాడు ఇక్కడ. నాకు ఈ దండలు, ఈ శాలువాలు కప్పుకుంటూ ఇవన్నీ నాకు నచ్చాయి. నేను ఒకటి అనుకున్నా, మీకు నమ్ముతున్నా నమ్మరు, చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజునప్పుడు ఏం చేయాలి, చంద్రబాబు నాయుడు పుట్టినరోజు అప్పుడు ఏం చేయాలంటే ఒకటేసారి అనిపించింది ఒక సైకిల్ యాత్ర పెడదామని. ఆయన గురించి 9 రోజులు సైకిల్ దొక్కిన నాకు ఘన స్వాగతం పలికింది నల్గొండ కార్యకర్తలు, నాకు ఘన స్వాగతం పలికింది ఇక్కడ సోదరులు. ఎందుకంటే అది మర్చిపోయే విషయం కాదు. నల్లగొండ రాగానే సైకిల్ యాత్ర ఇట్లా పుంజుకుంటూ పోయింది. అంటే మన కార్యకర్తలు ఉన్నారు, ఊర్లలో మన కార్యకర్తలు ఉన్నారు. మొన్న ఒక గాడి కొడితే మీరు ఇంకా ఉన్నారా అన్నారు. వాస్తవం, కొన్ని దగ్గరలో తెలియదు ఇంకా మన పార్టీ ఉన్నదా అని. నేను అందుకే అంటున్నా, మనము తొక్కేటప్పుడు మన బండికి కానీ సైకిల్ కానీ తెలుగుదేశం జెండా ఉండాలి, కార్కు కానీ స్కూటర్ కానీ తెలుగుదేశం జెండా ఉండాలి. తెలంగాణలో ఇవాళ నుంచి మీరు సభ్యత్వం తీసుకొని ఆ సభ్యత్వం ఏదైతే ప్రింట్ ఉంటుందో అది మీ వాట్సాప్ సోషల్ మీడియాలో పెట్టండి. నేను తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులని పెట్టండి. తెలుగుదేశం పార్టీ ఒక్కడు 10 అవుతాడు, 10 100 అవుతాడు, 100 వేలు అవుతాడు, వేలు లక్షలు అవుతాడు. మరి చంద్రబాబు నాయుడు గారికి మళ్ళొకసారి సార్, మేము తెలంగాణలో ఉన్నాం, మేము తెలంగాణలో 20 సంవత్సరాల నుంచి ఉన్నాం, మేము మొన్న కూడా మీ గెలుపుకు కృషి చేసినాం. ఈ రోజు మా తెలంగాణలో మా తెలుగుదేశం పార్టీ కాపాడుకుంటామని చెప్పేసి గట్టిగా మీరు కంకణం కట్టుకుంటారా లేదా సోదరులారా? ఇదేదో వేరేగా వచ్చి ఒక అర్ధగంట మాట్లాడిపోవడు కాదు. ప్రతి ఒక్క కార్యకర్త మీరే లీడర్. ఇక్కడ ఏముండదు స్వామి, ఈడ కూర్చుంటే ఏం రాదు. మీ దగ్గర కూర్చుంటేనే గట్టిగా ఉంటాం, మీ దగ్గర కూర్చుంటేనే బలంగా ఉంటాం, మీ దగ్గర కూర్చుంటేనే ముందుకు పోతాం. అందుకే కార్యకర్తలే ఈ తెలుగుదేశం పార్టీకి వెన్నుముక్క, కార్యకర్తలే ఈ తెలుగుదేశం పార్టీకి ఊపిరి. ఈ కార్యకర్తలకి ఏం చేయాలనేదే ఈ రోజు తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి మరి యువత నువ్వు ముందు పో, 17 పార్లమెంట్లు తిరుగు అని చెప్పి నన్ను రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు ఈ రోజు ఇక్కడికి వచ్చిన యువతను లేపుతా, సీనియర్లను గౌరవిస్తా. అదే మరి మహిళలు ఉన్నారు, అమ్మ వచ్చింది మహిళ, వారికి కూడా అమ్మ నమస్కారం, మీరు మా యువత మీటింగ్కి వచ్చినందుకు. అదేవిధంగా ఇప్పుడు తమ్ముడు దిమ్మలు అన్నాడు, ఈ దిమ్మల గురించి కూడా ప్రోగ్రాం పెడతా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మన పార్టీ దిమ్మలు, మన ఎన్టీ రామారావు గారి విగ్రహాల గురించి కూడా ఒక ప్రోగ్రాం పెడతా. ప్రతి పార్లమెంట్ లో ఎక్కడెక్కడైతే దిమ్మలు లేవో, ఎక్కడెక్కడైతే రోడ్డు డివైడింగ్ పోయినాయో ఆ దిమ్మలు, ఆ ఎన్టీఆర్ విగ్రహాలు మంచిగా చేపించే బాధ్యత ఈ పొగాకు జయరాం తీసుకుంటారో తెలుగుదేశం పార్టీ తరఫున నేను చెప్తున్నా. మీరు ఐడెంటిఫై చేయండి, నోట్ చేయండి. ప్రతి ఇప్పుడు రాబోయే రోజులలో మన దిమ్మలు మనం రంగేసుకుందాం, మన జెండా ఎత్తుదాం, జెండా పండగ చేసుకుందాం, పార్టీని బలోపేతం చేద్దాం. చాలా మంది మనసులో ఉంటది, ఏముంటదంటే ఏమిరా ఇప్పటికిప్పుడు మనం ఏమైపోతాం, ఇప్పటికిప్పుడు మనం ఏమైపోతాం అని. స్వామి తమ్ముళ్ళు, చంద్రబాబు నాయుడు గారు జైలు ఉన్నారు, 53 రోజులు జైలు ఉన్నారు. చాలా మంది క్యాడర్ డౌన్ అయింది. ఇక సార్ బయటకు వస్తాడా, సార్ వస్తాడా, మరి ఎలక్షన్ ఉంది, తెలంగాణలో ఏంది, ఆంధ్రాలో ఏంది అని ఒక డైలమా ఉన్నారు. కానీ అక్కడ ప్రజలు కూడా సైలెంట్ ఉన్నారు.
చంద్రబాబు నాయుడు ఏ విధంగా అరెస్ట్ చేసి తీసుకుపోయే విధానం కానీ, ఆయనకి ఇచ్చిన ట్రీట్మెంట్ కానీ ప్రతి ఒక్క పౌరుడు చూసిండు. చిన్న పాప, చిన్న పిల్ల, ఆడవాళ్ళు, మగ అందరూ గమనించి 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 తంత పాతాళానికి పోతారని చెప్పేసి మరొకసారి నేను తెలియజేస్తున్నా. ఈరోజు ఒక ఐఏఎస్లు, ఒక ఐపీఎస్లు జైళ్ళలో పోతున్నారంటే ఆ ప్రభుత్వం ఎట్లుందో చూడాలి. ఇక మనం కూడా, మనం తమ్ముడు ఎవ్వరు ప్రోగ్రాంలు చేయలే అనలే నువ్వు. తెలుగు యువత 284 ప్రోగ్రాంలు చేసింది గడిచిన 5 సంవత్సరాల్లో. ఎటువంటి సపోర్ట్ లేదు, ఎటువంటి స్ట్రక్చర్ లేదు, ఎవరు సహకారం లేవు. మేమే 10 మంది అనుకొని 100 మంది చేసి, 100 మందిని 1000 మంది చేసుకొని ముందుకు సాగినాము. 284 ప్రోగ్రాంలు చేసినాం తెలుగు యువత అని మరొకసారి ఈ వేదిక మీద గుండె మీద చేసుకొని ధైర్యంగా చెప్తున్నా అంటే అది మా చిత్తశుద్ధి. మేము ముందుకు వచ్చినాం, ఇవాళ ఇక్కడికి వచ్చినాం, మీ గురించి మాట్లాడటానికి వచ్చినాం, మీ గురించి కనుక్కుంటాం. మిత్రులారా, ఎవ్వరు కూడా నిరాశపడద్దు. మన టైం మనకు వస్తుంది, మన టైం వచ్చినప్పుడు మనం మాట్లాడతాం. మీరు ఇక్కడైతారు, మేము అక్కడైతాం. ఇదంతా టైం. నేను అందుకే చెప్తున్నా, మీరు మీరే లీడరు. ఇప్పుడు ఎవరు పార్లమెంట్ అధ్యక్షులు లేరు, ఇవన్నీ అర్హ కమిటీలే, ఇవన్నీ అంటే టెంపరరీ కమిటీలే. సభ్యత్వం చేయండి. ఇంకోటి, నల్గొండ నుంచి ఎంతమంది సభ్యత్వం చేసిందంటే నేను 1000 ఇచ్చిన అంటాడు ఒకడు. అంటే తమ్ముడు ఏం చేస్తాడంటే టక్కని ఆయన ఐడి తీస్తాడు. ఐడి తీసి, సార్ మీరు ఓన్లీ 200 చేసింది సార్ అంటే 1000కి 200కి ఎంత తేడా ఉంది? రేపు మీరు సభ్యత్వం చేసుకోగానే మీకు ఒక రిఫరల్ లింక్ వస్తుంది. ఆ లింక్ ద్వారా మీరు 10 మంది పంపండి, ఆ 10 మంది ఇంకో 10 మంది పంపుతారు. ఎవరు కూడా ఈసారి ఖద్దరు బట్టలు వేసుకొని, కడక్ కడక్ బట్టలు వేసుకొని మొత్తం నేనే చేయించిన అంటానికి లేదు. మల్లేష్ చేయించిందా? మల్లేష్ రికార్డ్ ఓపెన్ చేస్తారు, ల్యాప్టాప్ ఓపెన్ చేస్తారు, మల్లేష్ ఎన్ని చేయించిండు, ఆయన రిఫరల్ లింక్ మీద ఎన్ని చేసిండు, 100 చేయించిండు, రైట్. మరి సూర్య ఏం చేసిండంటే 200 చేసిండు. అందరి భాగవతం అక్కడ డాష్ బోర్డుల సెంట్రల్ ఆఫీస్లో చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో ప్రతిరోజు తెలంగాణలో సభ్యత్వం ఎంత జరుగుతుంది అనేది చూస్తున్నారు. ప్రతిరోజు మీకు మెసేజ్లు వస్తున్నాయా? ప్రతిరోజు మీకు రిఫరల్ లింకులు తీసుకోండి అని వస్తున్నాయా? మీరు సుమారు నాకైతే పొగాకు జయరామచంద్ర గారు 80 చేయించారు, పొగాకు జయరామచంద్ర గారు 100 చేయించారు. సరే, 100 మందిని చేయించినా కూడా సరైన కార్యకర్తలు చేయండి. ఇదేదో మెంబర్ గురించి కాదు, రేపు పార్టీ కష్టపడి బయటికి తీసుకురచ్చే కష్టమైన నికార్సైన కార్యకర్తలని ముందు పెట్టుకొని ముందు పోవాల్సింది. కాబట్టి ఓటర్ ఐడి కార్డులు పెట్టుకోనో లేకపోతే ఆధార్ కార్డులు పెట్టుకోనో దయచేసి కొట్టకుండి, దేనికి పనికి రావు. నేను అనేది ఏంటంటే జెన్యున్గా సభ్యత్వం చేయండి. మనకు కూడా అంచనాలు ఉంటాయి, ఎంతమంది చేసినాము, ఎవరు మానవుడు, ఏ మండలంలో ఎంతమంది ఉన్నారు, రేపు సర్పంచ్ ఎలక్షన్స్ వచ్చినా ఎవరి దగ్గరికి పోవాలని. మనకు నెంబర్ కాదు, మనకు మంచి క్యాడర్ కావాలి. క్యాడర్ ఆల్రెడీ ఉన్నది, ఆ క్యాడర్ రీబిల్డ్ చేసే టైమే మళ్ళీ వచ్చిందని చెప్తున్నా. అందుకే చెప్తున్నా, 20.